ఎందుకు చెప్తున్నానంటే ఫస్ట్ మీరు ఈ ప్రశ్న వేసుకోవాలి. ఏమిటంటే, are you perfect? మీరు పరిపూర్ణులుగా ఉన్నారా అని చాలా ముఖ్యమైన ప్రశ్న. మీరు పరిపూర్ణులుగా ఉన్నారా? బయట చాలామంది మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి అని చెప్తారు. నేను చాలా కాలం ఈ మాటలు విన్న తర్వాత ఈ మాటలతో ప్రాబ్లం ఉందని ఒపీనియన్కి వచ్చాను నేను. ఇలా అనకూడదు, వీళ్ళు పొరపాటుగా చెప్తున్నారని ఒపీనియన్కి వచ్చాను. ఎవరైనా ఆత్మన్యూనత భావంతో, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో, ఏదైనా మానసికమైన సమస్యతో ఉంటే వాళ్ళ దగ్గరికి పోయి నిన్ను ప్రేమించుకొని చెప్తే ఓకే. కానీ ప్రతి మనిషి వాడిని వాడు ప్రేమించుకుంటే అసలు ప్రాబ్లం ఏదన్నా ఉద్దేశం. దానికి బదులుగా ప్రతి మనిషి తనను తను విమర్శించుకోవాలని, తనను తను ప్రశ్నించుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఇది చాలా ముఖ్యమైన విషయం. నిన్ను ప్రేమించుకోదగ్గ క్వాలిటీస్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా ప్రేమించుకో, దానికి గొడవేం లేదు. ఏది రూల్గా నిన్ను విమర్శించుకోమని నేను అనడం లేదు. కానీ నీ దగ్గర అంత సంతృప్తిగా, నా దగ్గర అన్నీ ప్రేమించుకోదగ్గ క్వాలిటీస్ ఉన్నాయి, నేను చాలా గొప్ప సాఫల్యతను అందుకున్నాను, నేను చాలా గొప్ప అచీవ్మెంట్లో ఉన్నాను అని నువ్వు అనుకుంటున్నావా? Are you serious? అలా అనుకుంటున్నప్పుడు దాన్ని ప్రేమించుకో, అభ్యంతరం లేదు. నేను గత 2-3 జనరేషన్స్ నుంచి చూస్తున్న విషయం ఏంటంటే, మా చిన్నప్పుడు, నాకు ఇప్పుడు 60 ఏళ్ళు వచ్చినాయి, 60th year నడుస్తుంది. నా చిన్నప్పుడు ఎవరు విమర్శించేవాళ్ళు, పెద్దవాళ్ళు తిట్టేవాళ్ళు, అది సరిగా అంటే వాళ్ళు తిట్టడము లేకపోతే కొట్టడం అంత కరెక్ట్ కాదని మనం కూడా చెప్తున్నాం. కానీ దానికి అలవాటు పడి ఉండేవాళ్ళం. ఇంట్లో ప్రతి ఇంట్లో 8 మంది 10 మంది పిల్లలు ఉండేవారు. 6, 7, 8 మంది మామూలుగా ఉండేవారు. వాళ్ళు కొంతమంది చనిపోయారు, కొంతమంది బతికేవారు. వాళ్ళ పట్ల అంత శ్రద్ధ ఉండేది. ప్రభుత్వ స్కూల్లో చదువుకునేవారు. ఈ ప్రభుత్వ స్కూల్లో వీడు వెళ్ళాడా వచ్చాడా, ఆ పేరెంట్ టీచర్ మీటింగ్ వెళ్ళాడు ఎవడు లేడు తెలియదు అసలు. నెక్స్ట్ జనరేషన్కి ముగ్గురు నలుగురు, ఆ తర్వాత ఇద్దరు, ఆ తర్వాత ఇద్దరు ఒకళ్ళు దాకా వచ్చాం. నేను మంచి పరిణామం అనుకుంటున్నాను. వాళ్ళు ఎక్కువ కాలం బతుకుతున్నారు కూడా, మెడికల్ ఫెసిలిటీస్ కొంచెం బెటర్ అయినాయి కాబట్టి. ఇప్పుడు నేను ఈ మాట్లాడే ముందు ఇంకొక విజ్ఞప్తి చేస్తాను. నేను మాట్లాడిన ఏ మాట అయినా మీ అభిప్రాయానికి భిన్నంగా ఉంటే, నేను తప్పుగా మాట్లాడతాను మీరు ఎవరైనా అనుకుంటే, దయవుంచి దాన్ని టాలరేట్ చేయండి, దాన్ని వినండి. ఆ తర్వాత ఇక్కడైనా బయటైనా నాతో మాట్లాడడానికి అవకాశం వస్తే నాకు చెప్పండి, నేను కరెక్ట్ చేసుకుంటాను. నేను వినడానికి సిద్ధంగా ఉన్నాను. మీ అభిప్రాయాలకి, మీ విశ్వాసాలకి, మీరు ఆలోచిస్తున్న దానికి, మీరు అనుష్ఠిస్తున్న దానికి భిన్నంగా నేను మాట్లాడితే మీకు ఇబ్బంది కలిగిస్తే కష్టం, నన్ను క్షమించండి అని నేను కోరుకుంటున్నాను. నేను చాలా ఖచ్చితంగా నేను ఏమనుకుంటాను అదే మాట్లాడతాను.
ఆ అభిప్రాయాలు ఎవరికైనా ఇబ్బంది కలిగిస్తాయేమని కూడా అనుకోను, ఖచ్చితంగా దాన్ని ప్రతిపాదిస్తాను. అలా ప్రతిపాదించే అవకాశం నాకు ఇవ్వండి. ఇది మన ఖదిజ్ఞాసులు అందరం నమ్ముతున్న విషయం, మన సమావేశాల్లో మాట్లాడుకుంటున్న విషయం. మనం మాట్లాడేటప్పుడు మైండ్, వర్డ్ అండ్ డీడ్ మూడు కలిస్తే, మనో వాక్కాయ కర్మలు కలిస్తే వాటిని త్రికరణ శుద్ధి అంటాం. నువ్వు త్రికరణ శుద్ధిగా ఏదనుకుంటావు దాన్ని మాట్లాడడం కరెక్ట్ అయిన విధానం. మాట్లాడేటప్పుడు వీలైనంత అఫెండ్ చేయకుండా మాట్లాడాలి, అఫెండ్ కాకుండా కూడా ఉండాలి. నేను చెప్పిన దానికి నువ్వు భిన్నంగా చెప్తే నేను అఫెండ్ కాను, అది నీ అభిప్రాయం. నువ్వు అలా శుభ్రంగా చెప్పొచ్చు, నాకు ఏ గొడవ లేదు దాంతో. నేను వినడానికి స్వీకరించడానికి ఏమైనా దొరుకుతాయేమో అని వెయిట్ చేస్తాను. ఇది విధానం. అందువల్ల ఇవాళ ఇప్పటిదాకా ధ్యానం గురించి, ఆధ్యాత్మికత గురించి, జీవితాన్ని గురించి, ప్రపంచాన్ని గురించి మీరు ఏమనుకుంటారో ఇక్కడ దానికి భిన్నమైన సబ్జెక్ట్ వస్తే దయవుంచి టాలరేట్ చేయండి, వినడానికి ప్రయత్నం చేయండి. మాట్లాడడానికి, ఇచ్చిపుచ్చుకోవడానికి, స్వీకరించడానికి, ఇవ్వడానికి కూడా మీరు ప్రయత్నం చేయండి అని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మళ్ళీ coming to the subject, are you perfect? ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం అనేటువంటిది మన కొంప ముంచిందని నా ఉద్దేశం. దానివల్ల మనం నేర్చుకోవాల్సింది ఏం లేదని కూడా మొదలుపెట్టాం. మనం ఉన్న సరుకునే మనం ప్రేమించుకోవడం మొదలుపెట్టాం. ఇప్పుడు ఈ జనరేషన్లో పిల్లల్ని మనం చిన్న విమర్శ చేయలేం. ఇది జనరల్గా ప్రతి వ్యక్తిని అంటలేదు నేను జనరల్ ట్రెండ్ మాట్లాడుతున్నాను, ఎవరిని వ్యక్తిగతంగా మాట్లాడట్లేదు. ఏమన్నా అభ్యంతరం వ్యక్తం చేస్తే నన్ను తిట్టే ఉంటున్నారు వాళ్ళు. వాళ్ళకి తిట్టడం అంటే తెలియదు వాస్తవంగా. వాళ్ళు తిట్టిన జనరేషన్ చూడలేదు అనుకుంటున్నాను నేను. వాళ్ళ ఇంట్లో ఇద్దరిని ముగ్గురిని నాన్న కన్నా అని నీ గురించే నేను బతుకుతున్నాను, నా జీవితం అంతా నీ గురించే, ఈ ఆస్తులంతా నీ గురించే, సమస్తం నీ గురించే అని వాళ్ళని ఆ విధంగా మనం చిన్నప్పటి నుంచి చెప్పడం వల్ల, వినటం వల్ల వాళ్ళు పెరిగి వాళ్ళు నిజంగానే యువరాణుల్లాగా యువరాజుల్లా పెరుగుతున్నారు. చలంగారు ఏమని రాశాడంటే పిల్లల్ని యువరాణుల్లా యువరాజుల్లా పెంచాలి. ఆ రోజుల్లో పెంచేవారు కాదు, పాలేరులో పెంచేవారు. నేను చూసి చాలా బాగా రాశాడు అనుకున్నాను. ఇప్పుడు ఏమనుకుంటానంటే కొంప మునిగింది, ఈ యువరాణులతో ప్రాబ్లం వస్తుంది మనకి యువరాజులతో. ఎవరు మాట వినేవాళ్ళు లేరు. వాళ్ళు చాలా అఫెండ్ అవుతారు ఏమైనా మాట్లాడితే, వినరు అసలు ఫస్ట్. తర్వాత వాళ్ళు ఏమైనా తెలుసుకోవడానికి ఏమైనా ఉందని అనుకోవట్లేదు, ఏమైనా నేర్చుకోవాలని అనుకోవట్లేదు. వాళ్ళు యాజ్ it ఈస్గా వాళ్ళకి దాన్ని ఏమంటారు, డిఫాల్ట్ అంటాం కదా ఇప్పుడు భాషలో, అది ఏదైతే వాళ్ళకి రకరకాలుగా వచ్చిందో ఆ పర్సనాలిటీ పర్ఫెక్ట్ అనుకుంటున్నారు, దాన్ని క్యారీ చేద్దాం అనుకుంటున్నారు. ఇది పరిస్థితి. ఇప్పుడు నేనేమంటున్నానంటే మీ పరిపూర్ణత అనేది ఒకటి ఉన్నది, సాఫల్యత అనేది ఒకటి ఉన్నది జీవితంలో, నేర్చుకోవాల్సిన విషయాలు ఉన్నాయి అనే విషయం మనకు ఎరుకలో ఉన్నదా? అది కనుక ఉంటే మనం దాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తాం, మనం పరిపూర్ణులు కావడానికి ప్రయత్నం చేస్తాం, మనం పర్ఫెక్ట్ కావడానికి ప్రయత్నం చేస్తాం, మన లోపాన్ని పరిహరించడానికి ప్రయత్నం చేస్తాం, మన లోపాలు ఉన్నాయని గుర్తిస్తాం. అసలు నన్ను నేను ప్రేమించుకోవడం మొదలు పెడితే నా దగ్గర లోపాలు ఉన్నాయని నేను ఎక్కడ అనుకుంటాను, లోపాలు కూడా ప్రేమించడం మొదలు పెడతాను. లోపాలంటే ఫిజికల్ కాదు, లోపాలంటే మానసికమైన కూడా. అంచేత నాకు కోపం ఎక్కువ, నేను అలాంటి ఒప్పుకోలేను అనేది మామూలుగా మాట్లాడతాను, అది తప్పు అలా మాట్లాడుతున్నాను అనుకోరు.
నీ కోపం ఎక్కువ అనేది నువ్వు చెప్పుకోవాల్సిన విషయం కాదు, చాలా దాన్ని సిగ్గుపడాల్సిన విషయం ఫస్ట్. కానీ చాలా గర్వంగా మాట్లాడతారు. ఇవి ఈ దుర్లక్షణాలను చెప్పేవి గతంలో ఈ అరిషడ్ వర్గాలు ఏవైతున్నాయో వాటిని మనం సెలబ్రేట్ చేయటం, వాటిని గొప్పగా చెప్పడం మొదలుపెట్టాం. అందుకని మనలో ఎవరికి కూడా పర్ఫెక్ట్ కావాలనే అభిప్రాయం లేదు, ఎవరు చెప్పడం లేదు కూడా. ఏ మూమెంట్ కానీ ఏ వ్యక్తి కానీ నువ్వు మారాల్సిన అవసరం ఉంది, నువ్వు ఆలోచించాల్సిన అవసరం ఉంది, నువ్వు ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, ఇదే నా జీవితంలో తెలుసుకోవాల్సింది ఎవడు అడగట్లే మన. అందుచేత are you perfect, నువ్వు పరిపూర్ణుడిగా ఉన్నావా?
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications, 9848030089.